హాయ్ హలో అండి, welcome to Marpallinandini channel. ఇక్కడ నేను డెంటల్కి అయితే వచ్చానమాట. నా బ్రేసెస్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడే స్టార్ట్ అయింది, Paniniya institution of dental dental science and హాస్పిటల్లో. అండ్ ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ అయితే చేస్తారు. బెస్ట్ అనేది కాదు, నాకైతే బెస్ట్ అనిపించింది. మీరు కూడా ఒక visit అయితే మీకు బెస్టా లేదా అనేది తెలుస్తుంది. మీకు ఎటువంటి డెంటల్ ఇష్యూస్ ఉన్నా ఈ హాస్పిటల్ అనేది బెస్టే అనిపిస్తుంది నాకు. అంటే ప్రైస్ కూడా రీజనబుల్ అమౌంట్లో అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా మరీ అంత ఎక్కువ ఉండదు, మరీ అంత తక్కువ ఉండదు, రీజనబుల్గా ఉంటుంది. వీళ్ళకి ఏదో చిన్న ఫెస్ట్ ఉంది కాబట్టి ఇంకా కాలేజ్ మొత్తం అంటే హాస్పిటల్ మొత్తం ఇలా డెకరేట్ అయితే చేశారనమాట. నా ట్రీట్మెంట్ అయితే నేను దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయ్యింది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి. ఇంకో వన్ మంత్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ట్రీట్మెంట్ అయితే కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమమ్. నా చిన్న ఇంప్లాంట్ అనేది సర్జ ఇంప్లాంట్ పెట్టాల్సి వచ్చిందనమాట నాకు. ఇంప్లాంట్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, పన్ను పెట్టాలి, ఒక పన్ను, దాన్ని ఇంప్లాంట్ అంటారు, పన్ను ఇంప్లాంట్ చేయడము. ఇక్కడ చిన్న సర్జరీ అయితే నాకు చేశారనమాట. వన్ మంత్ అయింది ఆ సర్జరీ కూడా చేసి. ఆ సర్జరీ ఎలా ఉంది అంటే హీల్ అయ్యిందా లేదా పన్ను దగ్గర అని చెప్పేసి చెక్ చేసి చెక్ చేయించుకోవడానికి నేను వచ్చాను ఇక్కడికి. అండ్ ఇదే నా రూమ్ అనమాట. ఇక్కడ డాక్టర్ అయితే చెక్ చేశారు. డాక్టర్ కూడా చాలా బాగా చూస్తారనమాట. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ చేసే విధానము ఇలా వగేరా అంతా కూడా బాగా చూ చెక్ చేస్తారు. అండ్ ఎటువంటి ఇష్యూస్ ఉన్నా వాళ్ళు ముందే చెప్పేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా సర్జరీ అయ్యింది కదా, హీల్ అయ్యిందా లేదా చెక్ చేయించుకోవడానికి అయితే వచ్చాను. ఓవరాల్గా హాస్పిటల్ అయితే మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.